Hi friends, welcome back to my channel. నేను షిరిడి వెళ్ళొచ్చాను కదండి. అయితే అక్కడ మీకు గురుస్థాన్ దగ్గర కూడా ఒక విచిత్రం జరిగింది అని చెప్పాను కదా. బాబాగారి వేప చెట్టు, ఆయన తపస్సు చేసిన ఆ చెట్టుకి ఉన్న ప్రాముఖ్యత అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. నాకైతే అండి, రేపు మనం బయలుదేరతాము షిరిడి నుంచి అని అనగా ఆ రోజు నేను వీడియో చూశానండి, వనజ రామశెట్టి గారిది. బాబాగారి గురుస్థాన్లో వేప చెట్టు ఆకులు తియ్యగా ఉంటాయి అని చెప్పని. వీడియో పూర్తిగా నేను చూడలేదండి. ఇదేంటి టైటిల్ చూడగానే గబగబా వెళ్ళిపోయి మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట. భారతి గారు ఏంటండి ఇలా బాబాగారి వేప చెట్టు ఆకులు తీయగా ఉంటాయంట కదా, నిజమేనా అంటే, మేము తిన్నామండి, చాలాసార్లు తిన్నాము, తీయగానే ఉంటాయి అని అన్నారు. అదేంటంటే ఆ విషయం నాకు చెప్పలేదు అంటే, మీరు ఎప్పుడూ అడగలేదు కదా అన్నారు. అంటే దాదాపుగా అందరికీ తెలిసేమోనండి, నాకు ఈ విషయం తెలీదు. బాబా అంటే అంత ఇష్టం ఉన్న నాకు ఈ విషయం తెలియదండి. లాస్ట్ రోజు మామూలుగా అనుకున్నామండి మేము, షాపింగ్ చేసుకుందాం ఎక్కువ టైము, బాబాది ముఖ దర్శనం ఎలాగో ద్వారకామాయి దగ్గర ఉంటుంది కాబట్టి ముఖ దర్శనం చేసేసుకుని మేము షాపింగ్ చేసేసుకుందాం ఆ రోజు అనుకున్నామండి. అనుకుంటే తీరా ఏమైంది అనుకున్నారు, నాకు ఈ ముందు రోజు తెలిసింది కదండి. తెలిసేసరికి ఇప్పుడు గురుస్థాన్ దగ్గరికి వెళ్ళాలంటే బాబాగారి సమాధి మందిరం దర్శనం చేసుకున్నాకే వెళ్ళాలి, విడిగా వెళ్ళటానికైతే కుదరదనమాట. అందుకని అప్పుడు అనిపించింది, వెళ్ళి ముందు ద్వారకామాయి దగ్గర ముఖ దర్శనం అయితే చేసేసుకున్నాము. నాతో మా భారతి గారి మనవడు, తర్వాత మాతో సుభద్ర అనే అమ్మాయి, ముగ్గురు వెళ్ళామండి మామూలు దర్శనానికి అనమాట. లేదు మామూలు దర్శనం అయినా చేసేసుకుందాము, ముందు గురుస్థాన్ దగ్గరికి వెళ్ళాలి, ఒక్క వేపాకి ఇప్పించండి బాబా, నేను అదేంటో చూడాలి, నాకు ఇదే కోరికండి. అసలు బాబాని ఏదన్నా కోరుకోవాలి, మన జీవితం బాగుండాలనో లేకపోతే ఏమో, ఎప్పుడు నేను అలా కోరుకోవడం అనిపించదండి. నేను మాత్రం ఒకటి కోరుకుంటా, ఏంటంటే నాకు ఏది ఎలిజిబుల్లో, నాకు ఏది ఇవ్వాలో నీకు తెలుసు కదా బాబా, అలా చేయండి అంటాను. ఎప్పుడైనా కష్టాలు వచ్చినప్పుడు మాత్రం వీటి నుంచి గట్టెక్కించమని మాత్రం అడుగుతానులేండి, అసలు అడగకుండా ఏం ఉండను. అదిగోండి నా పక్కన ఉన్నారు కదా ఆ బాబా గారినే అడుగుతాను అనమాట ఇంట్లో. అయితే ఆ రోజు మేము గదుల్లోకి వెళ్ళాల్సి వచ్చిందండి, ఎందుకంటే ధర్మదర్శనం అనమాట. మామూలు టికెట్ దర్శనం అయితే 200 రూపాయలు తొందరగా పంపించేస్తున్నారు. ఇది మాది ధర్మదర్శనం అయ్యేసరికి అండి 4 రూములు అనమాట. అయితే ఎలాగా నేను రూమ్లో ఉన్నప్పుడు నా ప్రార్థన ఏంటో తెలుసా అండి, ఓ పక్కన బాబాగారు మధ్యాహ్న హారతి వస్తుంది, హారతి చూస్తున్నాను, మధ్య మధ్యలో బాబా ఒక్క వేపాకు ఇలాగే అనమాట, బాబా ఒక్క వేపాకు ప్లీజ్ బాబా, చిన్న ముక్క అయినా చాలు, అసలు అదేంటో తెలుసుకోవాలి నేను. ఇదే గోలండి, అసలు నమ్మరనమాట మీరు, ఇదే ధ్యాసలో ఉన్నాను నేను. సరే గదుల్లోంచి అయిపోయింది, బాబాగారి సమాధి మందిరంలో అద్భుతంగా బాబాని దర్శనం చేసేసుకున్నాము, బయటకు వచ్చాం. గురుస్థాన్ దగ్గరికి వచ్చిన తర్వాత చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామండి వేప చెట్టు చుట్టూ. అయితే మా బావతి గారి మనవడు కొంచెం హైట్ ఉంటాడు బాబు. హైట్ ఉంటే, నాన్న ఒకసారి చూడు నాన్న, ఏమన్నా అందుద్దేమో, లేదా ఎక్కడైనా రాలుద్దేమో, చిన్న మొక్క దొరికితే మనకి చాలు అని అంటున్నాను అనమాట. లేదా అంటే చుట్టూ మెష్ కట్టేశారు. నిజంగానేనండి, చెట్టు అంతా మెష్ కట్టేశారు. లేకపోతే అసలు వేప చెట్టుకు ఒక్క ఆకు కూడా ఉంచరు నాలాంటి భక్తులు, అది కూడా నిజమే. మొత్తం మెష్ కట్టేశారండి. మెష్ కట్టేస్తే చుట్టూ చూస్తున్నాం, ఎక్కడన్నా రాలుతుందేమో, ఎక్కడన్నా చిన్న మొక్క దొరుకుతుందేమో. చెట్టు చుట్టూ తిరుగుతూ ఆ చుట్టుపక్కల వెతుకుతూ నా చూపంతా కిందే ఉందండి, నేల మీదే. ఎక్కడైనా ఒక ఆకు, ఒక ఇండాకన్నా దొరకబోతుందా అని ఎక్కడ తిరిగినా దొరకలేదండి. ఆఖరికి చుట్టూ తిరిగి గురుస్థాన్ దగ్గర కూడా నమస్కారం చేసుకుని బయటకు వచ్చేస్తుంటే, చూడు నాన్న ఎక్కడైనా దొరుకుతుందేమంటే, లేదంటీ మనకు దొరికే అవకాశం లేదు అన్నాడు. బయటకు వచ్చేసాం అనమాట. అయితే మనసులో నిరాశ అనమాట. అయితే సరే షాపింగ్ మరి చేసేసుకుందాం, మళ్ళీ మేము 5ంటికల్లా అండి స్టేషన్కి వెళ్ళిపోవాలి ట్రైన్కి. ఇక టైం లేదనమాట. అప్పటికే 2 ఎంత అయిపోయింది, ఎక్కువ టైం లేదు కదా. పిల్లలేమో ఏవేవో కొనుక్కుంటా అన్నారు, మనకు కూడా కొంచెం షాపింగ్ పిచ్చి ఉంది కదండి. అందుకని షాపింగ్ చేసేసుకుని వెళ్దాంలే భోజనానికి, మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడికే ఆ సత్రం దగ్గరికి అనుకున్నాం. అనుకుంటే ఈలోపు మా భారతి గారు ఫోన్ చేశారనమాట. ఈ రూమ్కి వచ్చి మీరు భోజనం చేసి వెళ్ళండి, తర్వాత వెళ్దురు కానీ షాపింగ్ అని అనేటప్పటికీ నాకు అనిపించింది, అబ్బా షాపింగ్ చేసుకుని వెళ్ళిపోతే భోజనం చేసి ఏకంగా మనం రెడీ అయ్యి స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మళ్ళా రూమ్కి వెళ్ళి మళ్ళా వెనక్కి వచ్చి ఇదంతా బోల్డ్ టైం పట్టేస్తుంది కదా, మనకి షాపింగ్కి టైం ఉండదు కదా అని అనుకున్నాను. అయినా మా భారతి గారి మాటను కాదనే పని లేదులేండి, వెంటనే వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళిపోయి చక్కగా సత్రం దగ్గరికి వెళ్ళాము, భోజనం చేసాము. తర్వాత మా భారతి గారి చిన్న మనవడు అనమాట, తన పేరు తరుణ్, ఆ పిల్లోడు కూడా మాతో వచ్చాడు. ఇంకా వాళ్ళ చెల్లెలు ఇందిరా గారు కూడా వచ్చారనమాట. నలుగురం కలిసి సుభద్ర, మొత్తం ఐదుగురం కలిసి ఆటో ఎక్కి మళ్ళీ షాపింగ్ జరిగే ప్లేస్ అంటే బాబా గారి దర్శనానికి వెళ్ళే రెండో గేటు దగ్గర అనమాట. అక్కడే ఎక్కువ షాపింగ్ ఉంటుంది. అంటే మేము వేరే వేరే చోటుకి వెళ్ళలేదండి, ఎందుకంటే టైం సరిపోదు కదా, అందుకని ఆ ఒక్క దగ్గరే చేసేసుకుందాం, ప్రసాదాలు అవి కూడా కొనుక్కోవాలని చెప్పనమాట. సరే అని చెప్పని అక్కడ ఆటో దిగి ఆటోలో వెళ్తున్నామండి. వెళ్తుంటే నా మనసంతా ఈ వేపాకు మీదే ఉంది కదా, ఓ పక్క షాపింగ్ మీద ఉంది, ఓ పక్క ఎక్కువ వేపాకు అనమాట. ఏంటి రూమ్లో ఉన్నంతసేపు బాబాని అడిగాను, చిన్న వేపాకు చిన్న వేపాకు చిన్న మొక్క ఇవ్వండి బాబా అంటే కూడా ఇవ్వలేదు. నా మీద కోపం వచ్చింది బాబాకి. ఈ ధ్యాసలో ఉన్నానండి. ఉంటూ ఉన్న ఆటోలో ఉండి షాపింగ్లో ఏమేం కొనుక్కుందామని పిల్లలు ఆలోచిస్తుంటే నేను అన్నాను అనమాట, ఏమన్నా తెలుసా, బాబా గారిని అంతలా అడిగాను, చిన్న వేపాకు కూడా ఇవ్వలేదు, చిన్న ముక్క కూడా ఇవ్వలేదు, బాబా గారికి నా మీద కోపం వచ్చింది అని చెప్పేసి అని అన్నాను అనమాట. అనగానే అండి మా భారతి గారి చిన్న మనవడు తరుణ్ అని చెప్పాను కదా, చాలా విచిత్రంగా ఆశ్చర్యంగా తన జేబులోంచి ఇలాగ ఒక వేపాకు తీశాడండి.
తీసి ఆంటీ ఇదిగో దొరికింది అన్నాడండి. నిజంగా ఎంత ఆశ్చర్యం వేసిందో చెప్పలేనండి నేను. నా ఆనందం కూడా ఇక చెప్పనలవి కాదనమాట. అయితే తనకి 2 ఆకులు దొరికాయండి. ఒక ఆకేమో వాళ్ళ అమ్మ నాన్నగారికి అని దాచుకున్నాడు. ఈ ఆకు చింపి మా అందరికీ పెట్టాడండి ఆటోలో వాళ్ళకి. చిన్న ముక్క అనమాట. ఇంత ముక్కే కదా నేను అడిగాను, అంత ముక్కే వచ్చిందండి నా చేతికి. ఆ ముక్కని నేను చిన్న ముక్క నోట్లో వేసుకుని మిగతాది మా ఇంటికి తెచ్చి మా వారికి మా బాబుకి కూడా పెట్టానండి. అయితే నాకు వేపాకైతే రుచి తీయగా ఏం లేదండి, కాకపోతే చేదు లేదు, అది విశేషం అండి. బాబా నా కోరిక అలా తీర్చారనిపించిందండి. నిజంగా అండి, ఎంత కోరుకున్నానో అసలు. దర్శనం కంటే ముందు వేపాకు మీద ఆశ ఎక్కువైపోయింది నాకు ఆ వీడియో చూడడం వల్ల ఏమో అనమాట. ఓన్లీ టైటిలే చూశానండి, తర్వాత చూశాను ఆ వీడియో అంతా. వనజ రామశెట్టి గారు చెప్పారనమాట, నేనైతే ఎప్పుడు ఆకు తినలేదు, టేస్ట్ చేయలేదు, కానీ చాలామంది చెప్పారని ఆవిడ చెప్పారండి. నిజంగా అసలు ఎంత అద్భుతం చెప్పండి. బాబా మనం ఇలా అడిగితే అలా ఇస్తారు కదా వరం అనిపించిందండి. చాలా ఆశ్చర్యం వేసింది. ముందు నన్ను కాసేపు ఉడికించారనమాట, ఏడిపించారనమాట. కానీ తర్వాత ఆకు ప్రసాదించారండి. అదైతే తిన్నాను నేను. నిజంగా చాలా ఆశ్చర్యం వేసిందండి. చేదైతే లేదండి, వేపాకు సాధారణంగా చేదు ఉంటుంది. మా డాబా మీద పెద్ద చెట్టు అండి, అంటే డాబా మీద కాదు, కింద నుంచి పైకి వచ్చేసింది అనమాట. ఎప్పుడైనా సరే 2 ఆకులు చిగుళ్ళు ఎప్పుడైనా నోట్లో వేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే షుగర్ అది రాకుండా ఉంటుందని. అలాంటిదండి, ఎంత కటిక చేదుగుంటాయో, చిన్న లేత చిగురు కూడా కటిక చేదు ఉంటుంది. అలాంటిది ఈ ఆకు చేదైతే లేదండి, అలా అని తీయగా అయితే లేదు. నేను చెప్తున్నాను కదా ఉన్న విషయం. కానీ చాలా ఆనందం వేసిందండి. కోరిన కోరికను వెంటనే తీర్చే సాయిబాబా గారు అద్భుతమైన దర్శనాలతో పాటు నా చివరిలో నేను తిరిగి వచ్చేసేటప్పుడు కోరుకున్న ఈ కోరిక కూడా తీర్చారు కదా అనే ఆనందం మాత్రం నాకు చాలా కలిగిందండి. ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలని చెప్పని ఈ వీడియో నేను చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాబా గారి వేపాకు మహిమ మాత్రం తెలుసుకోండి. ఎవరైనా సరే షిరిడి వెళ్ళినప్పుడు చిన్న ముక్క దొరికినా మిస్ అవ్వద్దు. ఓకేనా అండి? Thank you.